నమస్తే అండి, welcome to my channel Lakshmi Ramana recipes. ఈరోజు మనం ఒక మంచి వెజిటబుల్ ఫ్రై రెసిపీని ప్రిపేర్ చేసేసుకుందామండి. ఇందులో ఫైబర్ అనేది చాలా ఎక్కువగా ఉంటుందండి. అదేంటంటే చిక్కుడుగాయ వేపుడండి. మామూలుగా మనం ఈ వేపుడును కూడా చాలా రకాలుగా చేస్తూ ఉంటామండి. నేనైతే ఒక్కొక్కసారి వేపుడు చేసినప్పుడు అందులో పొడిని మార్చి మార్చి చేస్తూ ఉంటానండి. ఈరోజైతే ఇందులో ఒక రెండు రకాల పొళ్ళు వేసి ఈ చిక్కుడుగాయ వేపుడిని చాలా ఈజీగా టేస్టీగా ప్రిపేర్ చేశానండి. చాలా అంటే చాలా రుచిగా ఉంటుందండి. చాలా క్విక్గా కూడా చేసేసుకోవచ్చండి. ఇలా మనం చిక్కుడుగాయ వేపుడిని చేసేసుకొని ఆకుకూర పప్పులో కానీ, పచ్చళ్ళల్లో కానీ, లేదు సాంబార్లో కానీ, లేదు రైస్లో కలుపుకొని తినచ్చు. తర్వాత రసం పప్పుచారులో కూడా చాలా బాగుంటుందండి. కాబట్టి ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దామండి. ముందుగా ఇక్కడైతే నేను ఒక పావు కేజీ చిక్కుడుగాయల్ని శుభ్రంగా కడిగేసేసి చూడండి ఈ విధంగా ఒలిచి పెట్టేసుకున్నానండి. ఒక మట్టి పాత్రలోకి తీసేసుకున్నాను. ఇప్పుడు ముందుగా స్టవ్ వెలిగించానండి. ఇందులో కొద్దిగా రాళ్ళుప్పు వేసాను. అలాగే ఒక చిన్న టీ గ్లాస్ నీళ్లు వేసేసుకోవాలండి. మరి ఉప్పు అనేది ఎక్కువ వేయద్దండి, కొద్దిగా వేసినా కూడా ఎక్కువైపోతుంది కాబట్టి కొద్దిగా వేసేసుకోవాలి. జస్ట్ ఇదంతా కూడా ఒకసారి కలిపేసేసుకోవాలి. ఫ్లేమ్ని మీడియంలో పెట్టేసుకొని మూత పెట్టేసుకొని ఒక ఎనిమిది నిమిషాలు మనం ఈ చిక్కుడుగాయల్ని ఉడికించుకోవాలండి. చూడండి ఇప్పుడు మనకు చిక్కుడుగాయలు ఉడికిపోయాయి. నేను నీళ్ళైతే వంపనండి. అలాగే ఈ చిక్కుడుగాయలను కూడా మరీ పిసురు పిసురుగా కూడా ఉడికించుకోకూడదండి. చూడండి ఈ విధంగా ఉంటేనే మనకు వేపుడు అనేది బాగుంటుంది. ఇప్పుడు ఒకసారి ఆ మట్టి పాత్రను క్లీన్ చేసేసుకొని మళ్ళీ స్టవ్ వెలిగించుకొని మట్టి పాత్ర పెట్టేసుకొని ఇప్పుడు ఇందులో ఒక రెండు టేబుల్ స్పూన్ల నూనె వేసానండి. నూనె వేడెక్కిన తర్వాత ఒక పావు టీ స్పూన్ ఆవాలు, అర టీ స్పూన్ మినప్పప్పు, అలాగే ఒక అర టీ స్పూన్ పచ్చిశనగపప్పు, ఒక పావు టీ స్పూన్ జీలకర్ర వేసుకొని అవి వేగిన తర్వాత ఒక ఎండుమిరపకాయని తుంచి వేసేసుకోవాలి. ఇప్పుడు ఈ పోపు దినుసుల్ని మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో ఒక మీడియం సైజు ఉల్లిపాయని చిన్న ముక్కలుగా కట్ చేసి వేసేసుకొని ఈ ఉల్లిపాయ ముక్కల్ని ఒక రెండు నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసేసుకోవాలి. మరి ఉల్లిపాయ ముక్కలు ఎక్కువగా వేయించకూడదండి. మళ్ళీ మనం ఉడికించుకున్న ఆ చిక్కుడుకాయలు కూడా వేసి ఫ్రై చేస్తాం కదా, అప్పుడు కరెక్ట్గా వేగిపోతాయి. ఇప్పుడు కొద్దిగా కరివేపాకు వేసుకోవాలండి. కరివేపాకు కూడా మనం ముందే వేసామంటే అది నల్లగా అయిపోతుందండి. కాబట్టి ఉల్లిపాయ ముక్కలు వేగిన తర్వాత కరివేపాకు వేసుకుంటే మనకు కలర్ఫుల్గా ఉంటుంది, గ్రీన్గా, అలాగే టేస్ట్ కూడా బాగుంటుందండి మాడిపోకుండా. ఇప్పుడు ఇందులో ఈ ఉడికించి పెట్టుకున్న ఈ చిక్కుడుకాయల్ని వేసేసుకోవాలి. ఒక పావు టీ స్పూన్ పసుపు పొడి వేసుకోవాలి. ఇప్పుడు ఇంకొక రెండు నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఇలా కలుపుకుంటూ ఈ చిక్కుడుకాయ ముక్కల్ని ఫ్రై చేసేసుకోవాలి. మరి ఎక్కువేమీ ఫ్రై చేయాల్సిన అవసరం లేదు.
మామూలుగా మనం ఈ చిక్కుడుకాయ ముక్కల్ని కుక్కర్లో కూడా ఒక విజిల్ ఉడికించుకొని కూడా చేసుకోవచ్చండి. ఇప్పుడు ఇందులో ఒక ఆరు వెల్లుల్లి రెబ్బల్ని లైట్గా పొట్టు తీసుకొని కచ్చా పచ్చగా దంచి వేసేసుకోవాలి. వెల్లుల్లి వేసిన తర్వాత ఒక నిమిషం మీడియం ఫ్లేమ్లో ఈ వెల్లుల్లిని లైట్గా ఫ్రై అవ్వనివ్వాలండి. వేపుళ్ళల్లో వెల్లుల్లి అనేది మంచి టేస్ట్ ఇస్తుంది. ఇప్పుడు కొద్దిగా వేగిన తర్వాత ఇందులో ఒక టీ స్పూన్ కారం పొడి, అలాగే అర టీ స్పూన్ ధనియాల పొడి, తర్వాత మెయిన్ ఇందులో పుట్నాల పప్పుల పొడి అండి. మామూలుగా మనం ఇడ్లీలోకి కొబ్బరి చట్నీలో వేస్ట్ చేస్తూ ఉంటాం కదా, రోస్టెడ్ చనాదాలు అంటాం కదా, వాటిని కొద్దిగా కచ్చా పచ్చగా దంచి ఒక టేబుల్ స్పూన్ ఆ పుట్నాల పొడి వేసానండి. అలాగే ఒక టేబుల్ స్పూన్ ఎండు కొబ్బరి పొడి కూడా వేసేసుకొని కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి. ఆల్రెడీ ఉడికించేటప్పుడు నేను కొద్దిగా రాళ్ళుప్పు వేసాను కదా, ఇంకా ఈ కారం ఇవన్నీ వేసాను కాబట్టి కొద్దిగా సాల్ట్ అనేది అవసరం అవుతుందండి. ఇప్పుడు ఒక నిమిషం ఫ్రై చేసిన తర్వాత మీడియం ఫ్లేమ్లో కొద్దిగా కొత్తిమీరని సన్నగా చాప్ చేసి వేసేసానండి. మామూలుగా ఈ పొళ్ళు వేసిన తర్వాత హై ఫ్లేమ్ పెట్టకూడదండి. అలాగే ఎక్కువసేపు కూడా వేయించకూడదు, మనకు టేస్ట్ అనేది మారిపోతుందండి, మాడిపోయినట్లు ఉంటుంది. ఆ వేడికి సరిపోతుందండి, అంతే అండి. ఈ స్టైల్లో మీరు ఒకసారి చిక్కుడుకాయ వేపుడు చేసి చూడండి, చాలా బాగుంటుంది. మామూలుగా మనం పల్లీ పొడి వేసి చేస్తూ ఉంటాము, తర్వాత ఉత్త కారం పొడి, ధనియాల పొడి, వెల్లుల్లి వేసి చేస్తూ ఉంటాము, తర్వాత ఉత్త పుట్నాల పొడి వేసి చేస్తూ ఉంటాం. కానీ ఈ విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్తే అండి.